శూద్రుల నవవధువు, నవవధువు అంటే అప్పుడే పెళ్ళైనాక ఫస్ట్ బ్రాహ్మణుడు తోటి మూడు రాత్రులు గడపాలి. గడిపినాక అప్పుడు మొగనికి అలో వానికి అలో అలో చేస్తారు. మళ్ళీ ఈ రూల్స్ అన్ని బ్రాహ్మణ్కి వర్తిస్తాయా, బ్రాహ్మణ స్త్రీకి వర్తిస్తాయా? ఓన్లీ శూద్రులకే. చూడండి ఎంత అబ్యూజ్ చేసిండో. ది ఈ ఈ మూడు రాత్రులు గడిపి బ్రాహ్మణ్తో గడిపేది పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో british వాడు నిషేధించాడు. అర్థమైందా? శూద్రుల అందమైన ఆడపిల్లలను దేవుడికి పెళ్లి చేసి ఊరిలో ఉండే అగ్రకులాల వారు అనగా బ్రాహ్మణులు, మునసబులు, కరణాలు, కామాంధులు వారి కామాంచ తీర్చుకునేవారు. ఫస్ట్ బ్రాహ్మణులే చేసేవారు, తర్వాత వీళ్ళందరినీ యాడ్ చేసుకున్నాడు. ఓకే, సో ఇది పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో british వాడిని నిషేధించాడు దేవదాసి వ్యవస్థ. ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు, జోగిని అంటారు. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. ఎందుకు? ఎందుకంటే వాడికి ఉన్న కోరికలు తీర్చుకోవడానికి ఈ ఈ ఈ యొక్క ఈ దేవుడికి లగ్గం అంటాడు. దేవుడికి లగ్గం చేస్తే దేవుడు వచ్చి చేయాలి. మరి నువ్వెందుకు చేస్తున్నావు రా? నువ్వెందుకు వాడుకుంటున్నావు? బట్టలు లేకుండా నాట్యం చేయించేటోడు ఈ డే టైంలో ఎవరిని కోరిక వస్తే వాడు తీసుకునేవాడు. దేవుడు కదా తీర్చుకోవాలి, నువ్వెందుకు తీసుకుంటున్నావు? ఆలోచించండి. మళ్ళీ అప్పుడు అంటరానితనం రాదు. మరి ఆ పని చేసేటప్పుడు అది అయిపోగానే మళ్ళీ అంటరానితనం వస్తుంది. ఎంత మూర్ఖము. మళ్ళీ ఈ ఇట్లా మరి దేవదాసికి ఒక్క బ్రాహ్మణ స్త్రీ పని చేసిందా చేసిందా? మళ్ళీ శూద్ర స్త్రీ చేయాలి, దళిత స్త్రీ చేయాలి. ఇవి మాట్లాడొద్దు. ఇవి మాట్లాడితే నేను దేశద్రోహిని, నేను కమ్మీని, నేను కాంగిని, నేను గొర్రె బిడ్డని. ఎంత ఘోరం రా. లేకపోతే ఆడుండి మాట్లాడితే వీడు ఏడుంటేందిరా? నేను చెప్తున్న ముచ్చట తప్ప కరెక్టా? ఈడున్నప్పుడు ఈడ మా ఈడు నుంచి మాట్లాడితే ఆడికి వస్తే ఆడ మాట్లాడతా అంటే ఆడికి వస్తే మాట్లాడినావా అంటే చూడు, అంటే వాడు ఎట్లా బెదిరిస్తున్నాడు చూడండి. మేమందరం తొంభై ఐదు శాతం మంది శూద్రులం ఏకమైనాక ఏం చేస్తావురా నువ్వు? వన్ పర్సెంట్ బాపనోడివి, ఏం చేయలేవు, గుర్తుపెట్టుకో, ఏం చేయలేవు. శూద్రులను నరబలి ఇచ్చేవారు. ఇదైతే రీసెంట్ రీసెంట్ గానే ఈ యొక్క నరబలులు అయితే వెరీ కామన్. మళ్ళీ ఎవరిని? మళ్ళీ శూద్రులు శూద్రులనే ఒక్క బాపను నరబలి చేయరు. ఈ నరబలి సాంప్రదాయాన్ని, ఈ మూఢాచారాన్ని పద్దెనిమిది వందల ముప్పైలో british వారు నిషేధించారు. అర్థమైందా మిత్రులారా? శూద్రులకు కుర్చీల మీద కూర్చోవడం నిషేధం. అలా ఎవడన్నా తప్పిదారి కూసుంటే వాని పిర్రలు కోసిర్రు. ఈ చట్టాన్ని పద్దెనిమిది వందల ముప్పై ఐదులో british వాడు నిషేధించాడు. అంటే ఎంత అబ్యూజో మీరు ఆలోచించండి దయచేసి. మీకు పాదాభివందనం చేస్తా. అగ్రకులాలు అగ్రకులాల వారు నేరం చేస్తే శిక్ష ఉండేది కాదు. బ్రాహ్మణుడు వేల కోట్ల తప్పులు చేసినా వానికి శిక్ష లేదు. శూద్రుడు తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే. అర్థమైందా? ఇప్పటికీ మీరు నేను ఇలా మసాలా యాడ్ చేస్తున్నా మీకు అనిపిస్తే ఏ బ్రాహ్మణుని గుడి కన్నా ఏ బ్రాహ్మణుడు ఉండే గుడికి పోండి, వాడు ఏదో మంత్రం చెప్తాడు కదా, ఈ మంత్రంకి అర్థం చెప్పురా అని అడుగుర్రి. ఇవే ఇప్పుడు నేను చెప్పినే ఉంటాయి. అలా బ్రాహ్మణికి తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే, బ్రాహ్మణికి దక్షిణ ఇవ్వకపోయినా తప్పే, ఇన్ని శిక్షలు వేస్తాడు మనకి. మరి శూద్రుడికి శూద్రుడి చేస్తే ఎలాంటి నేరాలు లేవు. శూద్రు శూద్రుడికి అన్ని నేరాలే. బ్రాహ్మణుడు ఎన్ని తప్పులు చేసినా నేరాలు లేవు. బ్రాహ్మణ స్త్రీని శూద్రుడు అనుభవిస్తే భయంకరమైన శిక్షలు ఉన్నాయి. మరి అదే బ్రాహ్మణుడు శూద్ర స్త్రీని అనుభవిస్తే ఎలాంటి శిక్షలు లేవు. దారుణం. ఈ ఈ చెత్త ఈ చెత్తని ఈ చెత్తని మనము ఆశీర్వాదం శటకోపం పెట్టి మనకి ఈ చెత్తని నింపుతాడు. ఓకే, అది మనకు అర్థం కాకుండా నింపుతాడు సంస్కృతంలో. ఆ కఠినమైన ఈ ఈ చట్టాన్ని ఈ ఈ యొక్క శూద్రులకు శిక్ష చేసే చట్టాన్ని పద్దెనిమిది వందల పదిహేడులో british వాడు నిషేధించాడు. అర్థమైందా మిత్రులారా? శూద్రులకు విద్య నేర్చుకునే హక్కు లేదు.
ఈ ఈ అందరికి విద్య అనేది పద్దెనిమిది వందల పదమూడులో british వాడు తెచ్చిండు, ఎవరైనా విద్య నేర్చుకోవచ్చు అని. నే ఇది శూద్రుడికి విద్య నేర్చుకోవద్దు అనేది ఇది ఒక ఈజీగా అర్థం కావడానికి చెప్తా. వాడు ఇలా రామాయణ మహాభారతం శ్రీరాముడు అని చెప్తున్నాడు కదా, శంభూకుడు అనేట ఆయన ఒక ఆయనను రాముడు యొక్క రాముణ్ణి ఎందుకు దేవుని చేసిండు ఈ బ్రాహ్మణుడు? ఎందుకంటే ఆ బ్రాహ్మణుడిని తూచా తప్పకుండా బ్రాహ్మణుడు ఏం చెప్పినా రాముడు పాటించిండు. భార్యను అడవిలో వదిలేసి రారా అంటే వదిలేసి వచ్చిండు. బ్రాహ్మణుడికి అద్వితీయమైన శక్తులు వస్తాయని చెప్పి వాడు యజ్ఞం చేసినా యాగం చేస్తా అంటే వాడిని వాడిని యజ్ఞాన్ని భంగం కాకుండా, ఏది భంగం ఓడి చేసేటోడు ఇలా రాక్షసులు చేసేటోళ్ళు అని చెప్తున్నాడు. ఎవరు రాక్షసులు, ఎవరు అసురులు? సురులు అంటే సురాపానం తాగినోళ్ళు. సురాపానం అంటే ఏంది? అదొక మత్తు పానీయం. అర్థమైందా? ఇలా ఎట్లయితే అది ఏంది ఏమంటారు, గుడు గుడుంబ కాదు కానీ సో అదే అంటే బాంగ్ బాంగ్ లాగా హోలీ తాగుతారు కదా, సో అలాంటిది ఒక మత్తు మత్తు పానీయం. ఎప్పుడు యొక్క తాగి అరమోడ్పు కన్నులతోటి దేవుళ్ళు ఉండేటోళ్ళు, దేవతలు అనేటోళ్ళు. ఆ స్వర్గం స్వర్గం ఏడుంటది? ఎలా కైలాసం భూమి మీద ఉన్నప్పుడు ఈ మిగతా కూడా భూమి మీద ఉంటాయి. బ్రహ్మలోకం, స్వర్గలోకం, ఇంకో ఇంకో లోకం ఏడుంటాయి, విష్ణులోకం, వైకుంఠం అన్నిగా ఉత్తరాఖండ్ పైన ఆడో ఆడో ఇల్లు కట్టుకున్నాడు, ఈడో ఇల్లు కట్టుకున్నాడు, ఈడో ఇల్లు కట్టుకున్నాడు. సో అర్థమైందా? సో ఆ విధంగా వాడు ఆ మత్తు పానీయం తాగినాడు కాబట్టి వాడు సురు సురులైరు. సురాపానం తాగితే సురులైరు. అది మంచిది కాదురా అని చెప్పి అసురులకు గురువైనటువంటి శుక్రాచార్యుడు చెప్పడం వల్ల అసురులు తాగలేదు. సురులు కాని వారంతా అసురులు. అంటే ఈ దేశం మూలవాసులంతా అసురులు. మరి దేని గురించి కొట్లాడి వీళ్ళిద్దరు అంటే అధికారం కోసం కొట్లాడారు. ఆ యొక్క సురుల యొక్క ఆ యొక్క విదేశం నుంచి వచ్చిన ఆర్యుల యొక్క పరిపాలనని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రాజులు కానీ, లోకల్ ఉన్నటువంటి నాయకులు కానీ, ఆ తెగ నాయకులు కానీ అంగీకరించలేదు. అర్థమైందా? ఆ వే వేదం అంటాడు కదా, ఇవాళ అన్నిటికంటే మొదటి ఫస్ట్ ఆ వాడు తెచ్చిన ఆ చెత్త వేదాలు అంటాడు కదా, అలా చదవండి. దస్యులు దాస్యులు అంటే ఈ లోకల్ ఉన్న మూలవాసులను దాస్యులు అన్నాడు. వాడు వచ్చినప్పుడు వాడు ఒక్కడే వచ్చిండు, వాళ్ళ భార్య వాళ్ళ స్త్రీలను తీసుకురాలేదు. అందుకని ఈ దేశ స్త్రీలతోటి ఇది చేసిండు వాడు, సంపర్కం చేసిండు. సో అందుకే వాడు ఈ స్త్రీలను కూడా శూద్రులు అన్నాడు. ఈ దేశంలో ఉండే ప్రతి మూలవాసిని నల్లతోలున్న ప్రతి ఒక్కరిని శూద్రులు అన్నాడు వాడు. సురులకి అసురులకి మధ్య కొట్లాట అధికారం కోసం మాత్రమే. సో ఆ విధంగా రాముడు అనేటు రాముడు అంటే ఆయన ఆ యొక్క సురులు చేసే యజ్ఞ యజ్ఞాలు ఎందుకు యజ్ఞం యాగం చేస్తే వానికి అది పవర్స్ వస్తాయని ఒక నమ్మకం. సో ఆ పవర్స్ వస్తే ఇంకా మన ఇబ్బంది పెడతాడు అని చెప్పి ఈ అసురులు అంటే ఈ మూలవాసులు ఆ యజ్ఞాన్ని భంగం చేసేవారు. ఆ భంగం చేయకుండా కాపాడడానికి ఈ రాముడు అనేవాడు ఊడిగం చేసిండు ఈ బ్రాహ్మణుడికి, ఆర్యుడికి. ఎందుకంటే వాడికి అంత శక్తి లేదు, ఈ అసురులను కొట్టే అంత శక్తి లేదు ఈ రా రాముడికి ఉంది. కాబట్టి ఈ రాముడు వాడు వాడిని రక్షించిండు కాబట్టి, వాళ్ళు చెప్పినట్టు తూచా తప్పకుండా వాడిచ్చిండు కాబట్టి ఈయన్ని దేవుని చేసి కూర్చుండబెట్టాడు.
As simple as that. అర్థమైందా? సో ఆ విధంగా ఒక శూద్రుడు అయినటువంటి శంభూకుడు తపస్సు చేస్తుంటే అది ఆ వీడికి ఏడా శూద్రునికి పవర్స్ వస్తాయో, వీడికి ఎక్కడ వీడు విద్యావంతుడు అవుతాడో, మా యొక్క మా డామినేషన్ ఏడబోతుందో అని చెప్పి సంపుపోరా అంటే తూ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా శంభూకుడిని చంపేసిండు రాముడు. కాబట్టి వాడు బ్రాహ్మణుడు చెప్పిన, ఆర్య బ్రాహ్మణుడు చెప్పింది తూచా తప్పకుండా పాటించడం వల్ల రాముని దేవుని చేసి కూర్చుండబెట్టిండు. ఇవాళ చెప్పండి, నీవో నేనో ఆ యొక్క రాముని లెక్క అరణ్యంలో భార్యను, ప్రెగ్నెంట్ ఉన్న భార్యను వదిలేసి వస్తే దేవుడు అంటారా మన్ని ఎట్లా పుట్టినారా పిచ్చినా కొడుకు అని తిడతారా? ఆయన శంభూకుడు ఆయన ఆయన తపస్సు చేసుకుంటే ఈ బ్రాహ్మణికి వచ్చిన నష్టం ఏంది అంటే డిస్క్రిమినేషన్. అందరికీ విద్య అనేది ఉండేనా లేదా అనడానికి ఇది ఒక ఉదాహరణ. కర్ణుడు విద్య యొక్క ఏది శూద్రు శూద్రుడే కాకుండా క్షత్రియుడు అని ఇంకోటి, బ్రాహ్మణుడు ఇంకోటి ఏదో చెప్పి విద్య క్షత్రియుడు అని చెప్పి విద్య నేర్చుకున్నాడు అని చెప్పి నీ విద్య ఎందుకు పనికిరాదని చెప్పి శాపం పెడతాడు. ఇదైతే ఇదైతే ఉంది కదా, ఇదైతే మరి కర్ణుడు ఎందుకు విద్య నేర్చుకోవడం పాపం ఎట్లయితుంది? బ్రాహ్మణుడు నేర్చుకోవచ్చు, క్షత్రియుడు నేర్చుకున్నప్పుడు ఈ శూద్రుడు ఎందుకు నేర్చుకోవద్దు అంటే ఇక్కడే అర్థమవుతుంది కదా. వాడు చెప్తున్న ప్రామాణిక గ్రంథాలు, ఇతిహాసాలు అన్న వాటిలోనే మనకు క్లియర్ కనిపిస్తుంది కదా. ఏకలవ్యుడు ఏకలవ్యుడు వాడు నేర్ప అంటే కూడా ఆయన సొంతంగా ఆయన బొమ్మ పెట్టి నేర్చుకుంటే ఏలు కట్ చేయించుకున్నాడు. ఇదైతే అందరు తెలిసిన ముచ్చటనే కదా. అంటే అంటే ఒక ఒక ఎస్సీ ఎస్టీ శూద్రుడు ఎందుకు విద్య నేర్వద్దు నాకు చెప్పండి. అంటే ఇక్కడనే ఉంది కదా తేడా, ఇక్కడనే తెలుస్తుంది కదా. అంటే గా రోజులనే గట్లున్నది అంటే సో కాబట్టి ఈ శూద్రునికి అందుకే ఇది వాస్తవం. ఏది ఎవడన్నా మనం అది అది జయం మన జయం మనదేరనా వెంకటేష్ గారు, వెంకటేష్ సినిమా ఉండేది చూడు. ఈవెన్ పూరికి వండి ఆ యొక్క రథాన్ని యొక్క యొక్క ముందుకు నడిపిస్తారు. గుంజేటోళ్ళు ఎవరు? దళితులు. ఏముంటది, ఒక చిన్న కింద ఒకటి ఉంటది, పైన కూడా ఏముండదు, బక్క చిక్కుంటాడు.